ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో భారత్ కెప్టెన్ రోహిత్ శర్మ ఉన్నంతసేపు అద్భుతమైన షాట్స్తో అలరించాడు. ఈ క్రమంలోనే లెజెండరీ ప్లేయర్ సచిన్ టెండూల్కర్ రికార్డును బద్దలు కొట్టాడు.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు హై వోల్టేజీ ఐదో మ్యాచ్లో ఇండియా వర్సెస్ పాకిస్తాన్లు తలపడ్డాయి. దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియంలో జరుగుతున్న ఈ మ్యాచ్లో పాకిస్తాన్ ఉంచిన రెండు వందల నలభై రెండు పరుగుల టార్గెట్ ముందు భారత కెప్టెన్ రోహిత్ శర్మ టీమిండియాకు మంచి ఆరంభం అందించాడు. ఇరవై పరుగుల తన ఇన్నింగ్స్తో లెజెండరీ ప్లేయర్ సచిన్ టెండూల్కర్ రికార్డును బద్దలు కొట్టాడు. దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో పాకిస్తాన్తో జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు మ్యాచ్లో భారత కెప్టెన్ రోహిత్ శర్మ వన్డే ఓపెనర్గా అత్యంత వేగంగా తొమ్మిది వేల పరుగులు పూర్తి చేసిన ప్లేయర్గా నిలిచాడు. ముప్పై ఏడేళ్ల రోహిత్ ఈ మ్యాచ్లో తన మొదటి పరుగుతోనే ఈ మార్కును చేరుకున్నాడు. వన్డేల్లో తొమ్మిది వేల పరుగులు దాటిన ఆరో ఓపెనర్గా నిలిచాడు. రోహిత్ ఎలైట్ క్లబ్లో సచిన్ టెండూల్కర్ పదిహేను వేల మూడు వందల పది, సనాత్ జయసూర్య పన్నెండు వేల ఏడు వందల నలభై, క్రిస్ గేల్ పదివేల నూట డెబ్బై తొమ్మిది, అడమ్ గిల్క్రిస్ట్ తొమ్మిది వేల రెండు వందలు, సౌరవ్ గంగూలీ తొమ్మిది వేల నూట నలభై ఆరుల సరసాన చేరాడు. అలాగే రోహిత్ మిగతా బ్యాట్స్మెన్ అందరినీ అధిగమించి తొమ్మిది వేల వన్డే పరుగులను వేగంగా సాధించిన ఓపెనర్గా నిలిచాడు. ఓపెనర్గా రోహిత్ శర్మ తన నూట ఎనభై ఒకటవ ఇన్నింగ్స్లోనే ఈ ఘనత సాధించాడు. గతంలో ఓపెనర్గా నూట తొంభై ఏడు ఇన్నింగ్స్లలో తొమ్మిది వేల పరుగులు సాధించిన సచిన్ టెండూల్కర్ రికార్డును రోహిత్ శర్మ అధిగమించాడు. బంగ్లాదేశ్తో జరిగిన మునుపటి మ్యాచ్లో రోహిత్ తన రెండు వందల అరవై ఒకటవ ఇన్నింగ్స్లలోనే పదకొండు వేల పరుగులు వన్డే క్లబ్లో చేరాడు. దీంతో విరాట్ కోహ్లీ రెండు వందల ఇరవై రెండు తర్వాత అత్యంత వేగంగా పదకొండు వేల పరుగులు పూర్తి చేసిన ప్లేయర్గా రోహిత్ నిలిచాడు. రెండు వేల ఇరవై మూడులో ఆసియా కప్లో శ్రీలంకతో జరిగిన అదే మ్యాచ్లో రోహిత్ ఓపెనర్గా ఎనిమిది వేల పరుగులు చేశాడు. తన నూట అరవైవ ఇన్నింగ్స్లో హాషిమ్ ఆమ్లా నూట డెబ్బై ఆరు ఇన్నింగ్స్లను అధిగమించి రోహిత్ ఎనిమిది వేల పరుగుల మైలురాయిని అత్యంత వేగంగా చేరుకున్నాడు. యాభై ఐదు ప్లస్ సగటుతో వన్డే క్రికెట్లో మూడు వేల పరుగులు చేసిన యాభై నాలుగు మంది బ్యాట్స్మెన్లలో రోహిత్ అగ్రస్థానంలో ఉన్నాడు. అన్ని ఫార్మాట్లలో ఓపెనర్గా పదిహేను వేల కంటే ఎక్కువ పరుగులతో రోహిత్ ఆల్ టైమ్ జాబితాలో ఏడో స్థానంలో ఉన్నాడు. అన్ని ఫార్మాట్లలో ఓపెనర్గా రోహిత్ చేసిన నలభై నాలుగు సెంచరీలతో మూడో స్థానంలో ఉన్నాడు. అతని కంటే ముందు డేవిడ్ వార్నర్ నలభై తొమ్మిది, సచిన్ టెండూల్కర్ నలభై ఐదుతో ఉన్నారు. ఓపెనర్గా వేగంగా తొమ్మిది వేలు వన్డే పరుగులు చేసిన టాప్ ఫైవ్ ప్లేయర్లు: నూట ఎనభై ఒక్క ఇన్నింగ్స్లు రోహిత్ శర్మ, నూట తొంభై ఏడు ఇన్నింగ్స్లు సచిన్ టెండూల్కర్, రెండు వందల ముప్పై ఒక్క ఇన్నింగ్స్లు సౌరవ్ గంగూలీ, రెండు వందల నలభై ఆరు ఇన్నింగ్స్లు క్రిస్ గేల్, రెండు వందల యాభై మూడు ఇన్నింగ్స్లు అడామ్ గిల్క్రిస్ట్.